కల్వకుంట్ల కల్వకుంట్ల కుటుంబంలో మరో వికెట్. kcr అన్న కొడుకు కన్నారావుకు భూ కబ్జా కేసులో లుకౌట్ నోటీసులు. ఈ దొంగ దొరుకుతలేడట. అప్పుడైతే ఈయన చేసిన కథలు, ఆ అక్రమాలు, అరాచకాలు మామూలుగా లేవని చెప్పి అనుకుంటా ఉన్నారు. కన్నారావు అనేట ఆయన పేరు వింటేనే అధికారుల వణుకు పుడుతుండట. మంచి మంచోళ్ళకు ధమ్కీలు ఇస్తుండే. అప్పుడు ఫోన్లల్లా మంత్రులను కూడా వాడోడు వీడోడు అని మాట్లాడిన ఆడియో టేపులు కూడా మనం విన్నాం కదా. ఆ కన్నారావే ఇప్పుడు దొరుకుతలేడట దొంగలు. మంచిగున్నప్పుడేమో మొత్తం అలాగే నడుస్తుంది, ఎల్లకాలం ఒకటే ఉంటుంది అనుకుంటారు వీళ్ళు. సోమవారం పోయినాక మంగళవారం రాదనుకుంటారు, కానీ అయిపోతుంది అనుకుంటారు. వచ్చింది. మీది ఒక రోజు అయితే ఇప్పుడు ఉన్నది ఒక రోజు అయింది. ఇప్పుడు లుకౌట్ నోటీసులు జారీ అయినాయి. ఈ దొంగ లేడు, పారిపోయిండని చెప్తున్నారు, దొరకలేడట. మరి ఉన్నప్పుడు మాత్రం ఒక రాజవైభవం, రాజవైభోగం, ఆ వైభోగం మామూలుగా లేకుండా వీళ్ళందరికీ, ఈ కుటుంబానికి. కల్వకుంట్ల కుటుంబంలో ఆ సింగపూర్లో తలదాచుకున్నట్టు అనుమానం. ఈ దొంగ లెక్కలు చేసుడేందుకు, తర్వాత జీవితాంతం బాధపడేందుకు? ఇలా రెండు రకాల అభిప్రాయాలు ఉంటాయి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇక దొరికినప్పుడే దోసుకోవాలి, ఇక దోసుకుంటే ఎల్లకాలం ఎట్లయినా బతికేయచ్చు అనుకునే వర్గం ఒకటి, ఇట్లాంటిది ఇట్లాంటి వర్గం. అరే ఐదేళ్ల కోసం తప్పు చేస్తామా, జీవితాంతం మళ్ళా దరిద్రంగా బతకాల్సి వస్తుంది, అంత అధ్వానంగా బతకాల్సిన పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి, ఉన్నకాడికి లిమిట్లో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి అనుకునే వర్గం ఒకటి. ఇలా ఏ వర్గమో అర్థమవుతుంది. దోసుకొని దాచుకున్న వర్గం పోయి సింగపూర్లో ముఖం పెట్టుకుందంటే ఇలా సిగ్గు శరం ఏమైనా ఉన్నట్ట వీళ్ళకి? అక్క జైలుకు, తమ్ముడు సింగపూర్లో, ఇంకొకడు ఏడుకుపోతాడు, ఇంకోడు భూదోపిడి. ఇక బాపుకున్నది చివరికి బాపు మెడకు పెట్టిర్రు వీళ్ళంతా కలిసి. ఈ పొరగాళ్ళు పొరగాళ్ళు కలిసి పెద్ద మనుషులు అనుకుంటారు గడ ఏడా రచ్చబండ కాడ ఒక జాల విన్నా నేను, ముసలోళ్ళు మాట్లాడుకుంటారు పెద్ద మనుషులు, అరే ఈ పొరగాళ్ళు పొరగాళ్ళు కలిసి అనవసరంగా మనోని ముసలి ముసలోనికి మెడ కురి పెట్టిరు కదా వీళ్ళంతా అని ఫీల్ అవుతున్నారు, వాళ్ళంతా బాధపడుతున్నారు వాళ్ళు చాలా. తీసుకుపోయి అన్యాయంగా కేసీఆర్కి ఇట్లాంటి బుద్ధులేం లేకుండా కానీ లాస్ట్కు వీళ్ళంతా కలిసి అన్న ఆగం చేసిరు కదా అని అంటారు.